Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశివారు రేపటి రోజున ఎలాంటి పరిహారం చేసుకోవాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే వీరికి మానసిక ప్రశాంతత అనేది పెరుగుతుంది. ఏదైతే మీరు ఇప్పటి వరకు స్ట్రెస్లో ఉండి మీరు రిలాక్స్ అవ్వాలి అని అనుకుంటూ ఉన్నారో వారికి ఈ సమయం అనుకూలంగా ఉండనుంది. ఇక వీరు అనారోగ్య సమస్యల నుండి కూడా బయటపడతారు. ఈ రాశి వారికి ఆర్థిక విషయంలో అనుకోని ధన ప్రాప్తి కనబడుతోంది. ఎవరికైనా మీరు అప్పుగా డబ్బులు ఇచ్చి ఉంటే గనుక ఆ డబ్బులు మీకు ఈ సమయంలో తిరిగి పొందే అవకాశం ఉంది. అదేవిధంగా మీ యొక్క రుణ బాధల నుండి మీరు బయటపడతారు. మీరు ఇచ్చిన మాటను ఈ సమయంలో నిలబెట్టుకుంటారు. ఈ రాశి వారికి రేపటి రోజున ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగే సూచనలు కనబడుతున్నాయి. ఇక వివాహాది పనులలో శుభవార్త వింటారు. వివాహ యత్నాలలో అనుకూలత ఉంటుంది. ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగాలలో మంచి అభివృద్ధి కలుగుతుంది. మీ ఉద్యోగపరంగా మీకు బ్యాంకింగ్ సెక్టార్ కోసం ఉద్యోగం రాస్తూ ఉన్నా లేదా ప్రభుత్వ ఉద్యోగ నిమిత్తమైన పరీక్షలు రాస్తూ ఉన్నా కూడా వీరికి మంచి విజయాన్ని సాధించే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగాల నిమిత్తం మీరు శుభవార్త వింటారు. ఈ రాశి వారికి విదేశాలకు వెళ్లేందుకు మీరు చేసే ప్రయత్నం ఈ సమయంలో ఫలిస్తుంది. వ్యాపారులకు కూడా మిశ్రమంగా కనబడుతూ ఉంది. వ్యాపార అభివృద్ధి కోసం మీరు చేసే ప్రతి ప్రయత్నం సాగుతుంది. జీవిత భాగస్వామితో విభేదాలు వద్దు, గొడవలకు తావు ఇవ్వకండి. ఇక ఈ రాశివారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడానికి రేపటి రోజున మహాశివుడిని ధ్యానించండి. అలాగే రేపటి రోజున శ్రీ పంచముఖ ఆంజనేయ స్తోత్రపారాయణ చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు అన్ని రాశి ఫలితాలు తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో పని చేయాలి. ప్రతి విషయం లోతుగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. కాలం వ్యతిరేకంగా ఉంది. ఉద్యోగంలో సకాలంలో పనులు పూర్తి చేయాలి. అపార్థాలకు అవకాశం ఇవ్వకూడదు. ఒత్తిడితో ఏ పని చేయకూడదు. ఆత్మీయుల సూచనలు మేలు చేస్తాయి. ముందస్తు ప్రణాళికలతో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. నవగ్రహ ధ్యానం శుభప్రదం.
మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బ్రహ్మాండమైన వ్యాపార యోగం ఉంది. పలు విధాలుగా అభివృద్ధి సాధిస్తారు. చురుకుగా తీసుకునే నిర్ణయాలు లక్ష్యాన్ని చేరువ చేస్తాయి. తెలియని ఖర్చులు ఎదురవుతాయి. వెతుకుతున్నది దొరుకుతుంది. కొందరి ప్రవర్తన ఇబ్బంది పెడుతుంది. ఏకాగ్రతతో బాధ్యతలను పూర్తి చేయండి. సూర్యనారాయణమూర్తిని స్మరించండి. లక్ష్యం సిద్ధిస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగం బాగుంటుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి. ఆర్థికంగా బలపడతారు. ఆశయాలు నెరవేరుతాయి. తగిన గుర్తింపు లభిస్తుంది. కొన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఖర్చులు అదుపులోకి వస్తాయి. అదృష్టవంతులు అవుతారు. ఇష్టదైవాన్ని స్మరించండి. అభీష్టం సిద్ధిస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సకాలంలో పనులు ప్రారంభిస్తే ఉత్తమ ఫలితాలు పొందుతారు. వ్యాపార లాభాలు బాగున్నాయి. తోటివారి ప్రోత్సాహం లభిస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆలోచనలకు కార్యరూపం ఇవ్వండి. నిరంతర కృషితో లక్ష్యం సిద్ధిస్తుంది. ఒక సమస్య నుండి బయటపడతారు. శివారాధన శుభప్రదం. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధనయోగం సూచితం. ఆర్థికాభివృద్ధికి కావలసిన నిర్ణయాలను అమలు చేయండి. ఉద్యోగంలో అధికారులు ప్రసన్నులవుతారు. శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఒకసారి తీసుకున్న నిర్ణయాన్ని మార్చకూడదు. వ్యాపారంలో తొందరపడవద్దు. కలహాలకు అవకాశం ఉంది. ఏ విషయంలోనూ చెడు ఊహించవద్దు. నవగ్రహాలను స్మరించండి. ఇష్టకార్యం సిద్ధిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభ ఫలితాలు ఉంటాయి. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. అనుకూలమైన సమయం. ప్రణాళిక ప్రకారం పనులు పూర్తి చేసి లబ్ధి పొందండి. అధికార యోగం అనుకూలంగా ఉంది. సందర్భోచితంగా వ్యవహరించి ప్రశంసలు పొందుతారు. వ్యాపారంలో కలిసి వస్తుంది. అనుకున్న విధంగా అభివృద్ధిని సాధిస్తారు. లక్ష్మీదేవిని స్మరించండి. మేలు జరుగుతుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే లక్ష్మీ కటాక్షం కనబడుతోంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. సకాలంలో నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి. మొహమాటం వల్ల నష్టం వాటిల్లకుండా జాగ్రత్త పడాలి. దగ్గరి వారి సూచనలు పనిచేస్తాయి. ధర్మ మార్గంలో ముందుకు సాగండి. విఘ్నాలను అధిగమిస్తారు. అపార్థాలకు అవకాశం ఇవ్వవద్దు. ఇతరులపై ఆధారపడకూడదు. నవగ్రహాలను స్మరిస్తే మంచిది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్లకు రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో విజయం లభిస్తుంది. ఒక ప్రణాళిక ప్రకారం పనులను ప్రారంభించి ఉత్సాహంగా పూర్తి చేయండి. అదృష్టయోగం సూచితం. తోటివారి నుంచి ప్రోత్సాహం లభిస్తుంది. గందరగోళ స్థితి నుంచి బయటపడతారు. ఒక మేలు జరుగుతుంది. ఇంట్లో వారిని సంప్రదించి నిర్ణయాలు తీసుకోవాలి. ఇష్టదైవాన్ని స్మరిస్తే మంచిది.
మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా శుభకాలం నడుస్తోంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. వ్యాపారం ఆశాజనకంగా ఉంటుంది. సృజనాత్మకమైన ఆలోచనలతో బంగారు భవిష్యత్తును సాధిస్తారు. పెట్టుబడులు కలిసి వస్తాయి. సంకల్ప సిద్ధి ఉంది. దేనికోసం ప్రయత్నిస్తున్నారో అది అందుతుంది. దగ్గరి వారితో విభేదించవద్దు. ఇష్టదైవాన్ని స్మరించండి. శుభవార్త వింటారు. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగ వ్యవహారాలలో మంచి ఫలితాలు ఉంటాయి. ప్రశంసలు అందుకుంటారు. ధర్మ మార్గంలో ప్రయత్నాలు విజయాన్నిస్తాయి. భూలాభం సూచితం. మిత్రుల సహాయం సహకారాలు అందుతాయి. పనులని మధ్యలో ఆపకూడదు. వ్యాపారంలో సకాలంలో స్పందించడం ద్వారా నష్టాలను నివారించవచ్చు. నవగ్రహాలను స్మరించండి. మనశ్శాంతి లభిస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో సంకల్ప సిద్ధి ఉంది. ఏకాగ్రచిత్తంతో పని చేయండి. ఒక ఆపద నుంచి బయటపడతారు. ఎవరితోనూ విభేదించవద్దు. సున్నితమైన అంశాలపై లోతుగా ఆలోచించవద్దు. చెడు ఊహించడం మంచిది కాదు. సమష్టి నిర్ణయాలు శక్తినిస్తాయి. పనులని సొంతంగా చేసుకోవాలి. అవసరాలకు ధనం అందుతుంది. ఇష్టదేవతను స్మరించండి. శుభం జరుగుతుంది.